హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి పూజ వ్లాగ్ అండి. Friday poojaది అయితే వ్లాగ్ అయితే పెడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను చక్కెర పొంగల్ అయితే ప్రసాదంగా చేస్తున్నాను నైవేద్యంగా. అందుకొచ్చేసి ఒక హాఫ్ కప్ అయితే పెసరపప్పు తీసుకొని ఇది దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి, మన పచ్చి వాసన లేకుండా అలా అని మాడిపోకుండా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం ప్రసాదం చేస్తే అది టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది కదా, ఎందుకో తెలియదు కానీ చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. గుళ్ళో పెట్టిన ప్రసాదం కానీ ఇంట్లో మనం పూజలో చేసిన ప్రసాదం కానీ, అదే మనం మామూలుగా చేసుకొని తింటాం కదా, దానికైతే అంత టేస్ట్ రాదు. మరి ఎందుకో తెలియదు. మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే తప్పకుండా అయితే కమెంట్ చేయండి. నాకైతే అలా అనిపిస్తుంది, నా ఫీలింగ్స్ అవి. మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయనేసి తప్పకుండా అయితే కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి పెసరపప్పు అయితే వేగిపోయింది. ఇవైతే మనం కుక్కర్లో వేసుకోవాలి ఇప్పుడు. ఆ తర్వాత అయితే హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 1 కప్ అయితే నేనైతే రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇవి మామూలు రైస్ అండి, మనం రోజు డైలీ అన్నం వండుకునే రైస్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత అయితే ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకొని 1.5 కప్పు టోటల్ క్వాంటిటీ అయింది కదా మనకు. హాఫ్ కప్ వచ్చేసి పెసరపప్పు, 1 కప్ వచ్చేసి రైస్ కాబట్టి 3 కప్స్ వచ్చేసి వాటర్ అయితే వేసుకుంటున్నాను. కుక్కర్కి మూత పెట్టేసి అయితే ఇక్కడైతే ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే మనమైతే పెట్టేసుకోవాలి. ఆ లోపు అయితే పక్కన ఒక కడాయి పెట్టుకుని అందులో వచ్చేసి ఒక హాఫ్ కప్పు బెల్లం తురుము, అలాగే ఒక హాఫ్ కప్పు అయితే పంచదార వేసుకుని అయితే మనకి తీగ పాకం వచ్చే విధంగా అయితే పాకం అయితే పట్టుకోవాలి. మరి ఎక్కువ తీగ పాకం అవసరం లేదండి, కొంచెం మనం ఇలా చేతికి పట్టుకుంటే అంటుకునే విధంగా ఉండాలి. అందులో ఒక హాఫ్ కప్ వచ్చేసి వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను ఫ్రైడే అలాగే సాటర్డే థర్స్డే అయితే ఖచ్చితంగా ఏదైనా నైవేద్యం చేసి పెట్టడానికైతే చూస్తాను. మామూలు అప్పుడు ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే పెడతాను. ఇలా ప్రత్యేకమైన రోజుల్లో అయితే నేను కొంచెం పూజ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాను. థర్స్డే, ఫ్రైడే అలాగే సాటర్డే కూడా. అందుకొచ్చేసి అయితే ఆ రోజు అయితే కొంచెం నైవేద్యం అనేది పెడతాను. రోజు ఫ్రూట్స్ అవే ఎందుకు అనేసి చేసి అయితే పెడతాను.
ఇప్పుడు వచ్చేసి మనకి రైస్ అయితే ఉడికిపోయింది. ఒక 2 విజిల్స్ తర్వాత ఆఫ్ చేశాను. అదంతా పోయిన తర్వాత అయితే స్టీమ్ అంతా పోయిన తర్వాత అయితే ఇక్కడ పాకం కూడా మనకి అయితే తీగ పాకం అయితే వచ్చేసింది. అదంతా మొత్తం ఇందులో వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మనం ఉడికించుకోవాలి. మనకు అది లిక్విడ్ కన్సిస్టెన్సీలో లేకుండా కొంచెం దగ్గరకు అవుతుంది. అప్పుడు ఇలా ఒకసారి మనం కలుపుకుంటే చూసారు కదా, కొంచెం వాటరీగా ఉంది. ఇది కొంచెం దగ్గరకు అవ్వాలి. ఇప్పటి వరకు అయితే కొంచెం ఉడికించుకుందాం, దగ్గరకు వస్తుంది మనకి. ఆ సిరప్ కూడా మొత్తం రైస్కి పెసరపప్పుకి మొత్తం అయితే బాగా పడుతుంది, స్వీట్గా అనిపిస్తుంది. ఆ లోపు అయితే పక్కన ఇదే ప్యాన్లో అయితే కొంచెం వాటర్ అలా కడిగేసిన తర్వాత అయితే ఇందులో అయితే నెయ్యి వేసుకుని అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకున్న. డ్రై ఫ్రూట్స్కి వచ్చేసి నేను ఎండు కొబ్బరి, బాదం, అలాగే కాజు, అలాగే కిస్మిస్ ఉంటుంది కదా, అవి కూడా వేసుకుని అయితే ఫ్రై చేసుకుంటున్నా. అందుకొచ్చేసి ఇక్కడ ఎండు కొబ్బరి అలాగే బాదం, కాజు వచ్చేసి ఫ్రై చేసుకుంటున్నా. చివర్లో వచ్చేసి ఎండు ద్రాక్ష అయితే వేసుకుంటాను. అది ముందే వేస్తే కొంచెం మాడుతుంది కదా త్వరగా, అందుకొచ్చేసి కొంచెం ఇది వేగిన తర్వాత అది వేసేసి కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఎక్కువ దానికి వేడి అవసరం ఏమి ఉండదు, బాగా పొంగినట్టు వస్తాయి కదా అవి, అందువల్ల. ఇక్కడ చివరిగా అయితే నేను ఎండు ద్రాక్ష అయితే వేసుకుంటున్నాను. మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఫైనల్గా వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ అవన్నీ అయితే వేసుకున్న తర్వాత అయితే ఇక్కడ పచ్చకర్పూరం కూడా కొంచెం వేస్తున్నా, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే మనం గుడిలో తిన్న ప్రసాదం టేస్ట్గా అనిపిస్తుంది, ఆ ఫ్లేవర్లో అనిపిస్తుంది, బాగుంటుంది ఇలా పొంగల్లో వేసుకుంటే. ఒకసారి కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా అయితే నేనైతే బౌల్లోకి అయితే తీసేసుకున్నా. ఇప్పుడు పూజ చేసుకోవడానికి అయితే దేవుడి రూమ్లోకి అయితే వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి నేను పూలు అవన్నీ అయితే ముందు రోజే తెచ్చుకున్నాను మార్కెట్ నుండి అయితే. అవన్నీ అయితే పెట్టేశాను, అందంగా అలంకరించుకుని పెట్టుకొని. ఇక్కడైతే రాగి చెంబులో అయితే వాటర్ వేసుకుని అందులో పసుపు, కుంకుమ, అలాగే గంధం, పసుపు అక్షింతలు, అలాగే పచ్చకర్పూరం, ఒక కాయిన్ కూడా వేసుకుని పూలు అయితే పెట్టుకుంటాను. ఇలా మనం బయట వాకిటి బయట కూడా పెట్టుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ అయితే నాకైతే బయట పెట్టుకుంటే మానుషు అయితే వాటర్ అని కింద పడేస్తుంది.
ఇలా ఇంట్లో రాగి చెంబు పెట్టుకుంటే చాలా మంచిది, పాజిటివ్గా అనిపిస్తుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది మనకి. గుమ్మం బయట పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే అక్కడ పెట్టుకుంటే బయట ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, అదంతా అయితే ఆ వాటర్లోకి అయితే వెళ్తుంది అనేసి అయితే అంటారు. ఇలా పెట్టుకొని చూడండి 1 మంత్, ఆ డిఫరెన్స్ అనేసి మీకే తెలుస్తుంది. నాకైతే బయట పెట్టుకోవడం కుదరదు కాబట్టి ఇంట్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే దీపం పెట్టేసుకున్నా, కామాక్షి దీపం కూడా పెట్టుకుంటాను నేను ఫ్రైడే, అలాగే సాటర్డే కూడా, అలాగే ట్యూస్డే కూడా పెడతాను. ఇలా అయితే దీపం పెట్టుకున్నాను. ఆ తర్వాత అయితే అగరబత్తులతో అయితే దీపం వేస్తున్నాను. ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయడం వల్ల అయితే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయితే ఇంట్లోకి రాకుండా అయితే మనకి చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అలాగే మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. ఖచ్చితంగా అయితే ఇంట్లో వారానికి ఒకసారి 2 సార్లు అయినా కానీ ధూపం అయితే వేసుకోవాలి. నేనైతే ఇలా ప్రతిరోజు అయితే పూజ చేసుకుంటాను. నాకైతే చాలా ఇష్టం పూజ చేసుకోవడం. ఇంట్లో పూజ చేసుకున్న రోజు అయితే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా అనిపించినట్టు. పూజ చేయని రోజు చాలా ఏదో తెలియని విధంగా అనిపిస్తుంది, ఏదో కోల్పోయినట్టు అలా అనిపిస్తుంది కదా. ఎప్పుడైనా కానీ పూజ చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ అయితే ఖచ్చితంగా అయితే మనం గమనించవచ్చు. ఇక్కడైతే నేను లక్ష్మీ అమ్మవారికి అయితే ఇక్కడ అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను, పసుపు అక్షంతలు వేసుకుంటూ. నా పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది, హారతి ఇచ్చేసాను. చూసారు కదా, ఆ దీపపు వెలుగుల్లో అయితే అమ్మవారు ఎంత అందంగా అయితే కనిపిస్తున్నారో. నిజంగా చూడటానికి అయితే రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా అయితే ముద్దుగా కనిపిస్తున్నారు. నేనైతే ఇక్కడ అమ్మవారిని అయితే తమలపాకులు వేసుకుని అయితే కూర్చోబెట్టుకున్నాను ప్లేట్లో అయితే, రాగి ప్లేట్ ఉంటుంది కదా అందులో చాలా అందంగా అయితే కనిపించారు. ఇక్కడ వచ్చేసి నేను బోండా అయితే వేస్తున్నా. ఇక్కడ దోస పిండి అయితే కొంచెం మిగిలిపోయింది ముందు రోజుది, అదైతే అందులో అయితే గోధుమ పిండి వేసేసి అయితే బోండా వేస్తున్నా. మైదా వేయట్లేదు, పిల్లలు కూడా బోండా అంటే ఇష్టంగా తింటారు కాబట్టి గోధుమ పిండి వేసి అయితే చేస్తున్నాను. అందులో వచ్చేసి జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని కొంచెం సోడా ఉప్పు వేసుకుని అయితే కలిపేసుకుంటున్నా. గోధుమ పిండి వేసుకుని చేసుకున్నా కానీ బోండాలు చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. కానీ కొంచెం సేపు తర్వాత అయితే సాఫ్ట్గా అవుతాయి. కానీ అప్పుడు వేడిగా తింటాం కదా మనం ఎలాగో బ్రేక్ఫాస్ట్ చేసుకున్నప్పుడు, అందువల్ల అయితే క్రిస్పీగా అయితే ఉంటాయి.
పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం హెల్తీగా చేసి పెట్టడానికి అయితే చూడాలి. మైదా అంతగా తినకూడదు కదా, అప్పుడప్పుడు అయితే సరే, కానీ ఎక్కువగా కూడా మైదా వాడకూడదు. ఇలాంటి ఆప్షన్ ఉన్నప్పుడు మనం గోధుమ పిండి కూడా వేసుకుని అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. చిన్ని చిన్ని పునుగుల్లాగా వేస్తున్నాను. చిన్నగా ఉంటే పిల్లలు తినడానికి అయితే బాగుంటాయి వాళ్ళకు కూడా. చట్నీ అయితే ఆల్రెడీ చేసేసి అయితే పెట్టాను. పల్లీ చట్నీ అయితే చేశాను. బోండాలు అయితే చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా, టేస్ట్ అయితే చాలా బాగా. కరివేపాకు వేసుకున్నాం కదా మనము కట్ చేసి సన్నగా, అందువల్ల అయితే ఒక మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. కరివేపాకు వేయడం వల్ల బాగుంటాయి. అలా ఒట్టిగా కూడా తినేయచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అలాగే చెప్పడం మర్చిపోయా, ఇవాళ చక్కెర పొంగల్ చేశాను కదా, అది కూడా అయితే ఎంత బాగా కుదిరిందంటే సూపర్ టేస్ట్గా అనిపించింది. నిజంగా గుళ్ళో ప్రసాదం లాగే అనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఇక్కడైతే బోండాలు కూడా రెడీ అయిపోయాయి. కొంచెం ఆయిల్ ఏదన్నా ఉంది అనుకుంటే ఇలా టిష్యూ వేసుకుంటే మనకు ఆయిల్ అంతా పీల్చేస్తుంది అనేసి టిష్యూ అయితే వేసుకున్నాను. చూసారు కదా, yummy yummy bonda అలాగే పల్లీ చట్నీ. ఇంట్లో అయితే పూలు ఉన్నాయి, నేనైతే ఇలా డెకరేట్ చేసుకున్నాను డైనింగ్ టేబుల్ మీద, చాలా అందంగా అనిపిస్తుంది కదా. చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు చాలా thanks. Bye.